బోర్డర్లో బాంబుల యుద్ధం, ఆంధ్రాలో మల్లెపూల యుద్ధం. బోర్డర్లో బాంబుల యుద్ధం, ఆంధ్రాలో మల్లెపూల యుద్ధం. ఈ వీడియో చేయడానికి చాలా సిగ్గుపడుతున్నాను నేను. ఎందుకంటే ఆడవాళ్ళ సంస్కారం ఎంత గొప్పదో మరి ఈ విషయాలను తెలియజేయాలని ఇష్టపడతాను. ముందు మీరు చూడండి, హిందూ స్త్రీ జాతిని వేశ్యలతో పోల్చిన పాస్టర్ ప్రియా చౌదరి విశ్వరూపం. చూడండి, ఇక్కడ మీరు చూస్తున్నారుగా, హిందూ స్త్రీ జాతిని వేశ్యలతో పోల్చిన పాస్టర్ ప్రియా చౌదరి విశ్వరూపం. చూడండి, ఈ మాటలు విన్న తర్వాత నేను మీతో మాట్లాడతాను. ఒకసారి మీరు ఈ వీడియో చివరి వరకు మీరు చూడండి.
ప్రియ చౌదరి గారు స్టూడియోలో ఉన్నారు, senior journalist, family counsellor. Madam, good evening madam. Madam, ఇప్పుడు సాలెం రాజు ఏం మాట్లాడారో చూసాం. పాస్టర్ అసలు ఈ విధమైన వ్యాఖ్యలు చేసే వారిని ఏ విధంగా చూడాలి?
ఏ విధంగా చూడాలంటే, పాస్టర్ చెప్పాడే ఇంకో పాస్టర్ గురించి, మిస్టర్ పాస్టర్ పాలెం రాజా, సాలెం రాజా, ఏం రాజు?
సాలెం రాజు.
సాలెం రాజు. ఆ పాస్టర్కి చెప్పు, మద్యానికి అలవాటు పడినటువంటి మీరు, మీ యొక్క కూటమి ఆ సమావేశాలు ఏవైతే ఉన్నాయో అవి మద్యం వాసనకు అలవాటు పడినటువంటి ప్రదేశాలు. మల్లెపూల
ఇవేమని చెప్తుందంటే, పాస్టర్లందరూ అంట మద్యం తాగిన ప్రదేశాలంట మందిరాలు. ఏమన్నా నోరేనా అది? నీది నోరేనా? ఇక్కడ మీరు ఈ షాలెం రాజు అనే పాస్టర్ గారు చిలకలూరుపేటలో ఇంచుమించు 50,000 మంది నుంచి 1,00,000 మంది కుటుంబాలు కాపాడి, లేకపోతే ఒక సత్ప్రవర్తన తీసుకొచ్చిన ఒక మంచి దైవ సేవకుడు. అయితే ఆయన అనని మాటలు అన్నారని మీరు చెప్పి, మీరు వక్రీకరించి హైందవ సంబంధించిన మహానుభావులు, మేధావులు వారందరూ పిచ్చివాళ్ళు అనుకుంటున్నారా? హైందవ మేధావులు కానీ పీఠాధిపతులు కానీ వారందరూ వింటారు. ఆయన షాలెం రాజు గారు ఆయన ఎవరిని దూషించలేదు, ఆయన వేశ్యలు అనలేదు, హైందవులని పేరు చెప్పలేదు. ఏమి చెప్పకుండా మీరు ఈ రెండు యాడ్ చేశారో, వక్రీకరణ చేస్తున్నారో. చూడండి, రాజ్ టీవీ అనే రాజ్ న్యూస్ అని ఆ న్యూస్ ఛానల్ అతను చెప్తున్నాడు. ఏమయ్యా రాజ్ న్యూస్ అని చెప్పి నువ్వు చాలా భటుడి కంటే హీనంగా కుసంస్కారంగా క్రెడిబిలిటీ లేకుండా ఛానల్ నడిపిస్తున్నావు. ఏమయ్యా షాలెం రాజు గారు వేశ్యలని అన్నాడా? షాలెం రాజు గారు హిందువుల్ని లేకపోతే వాళ్ళు ఈ హిందువులు అని చెప్పి సనాతన ధర్మం మీద విషం చిమ్మాడా? ఎందుకయ్యా మాట్లాడతారు మీరు? ఎందుకయ్యా క్రెడిబిలిటీతో ఉండాలి, జెంటిల్మెన్గా యాంకరింగ్ చేయాలి, లేకపోతే జెంటిల్మెన్గా మరి టీవీ షోలు జరిపించాలి. ఈ అమ్మాయి ఎవరో చెప్తుంది, ప్రియా చౌదరి అంట. ఈ అమ్మాయి అంటుంది పాస్టర్లు అందరూ అంట మందు వాసనతో మరి అక్కడ వచ్చి వాక్యాలు చెప్తారంట. అంటే మల్లెపూల వాసన, మందు వాసన. విన్నారా?
మల్లెపూల వాసన, మందు వాసన. ఈ పాస్టర్లందరూ కూడా చూడండి, ప్రవీణ్ పగడాల గారి గురించి ఇచ్చిన ఫేక్ స్టేట్మెంట్తో సేవకులందరినీ, పాస్టర్లందరినీ కూడా తాగుబోతులుగా చెప్పడానికి మరి ఈ ప్రియా చౌదరి అనే అమ్మాయి, ఇంకెంతోమంది కుహనా మేధావులు తయారయ్యారు. ఏమైనా నోరు అదుపులో పెట్టుకుని మాట్లాడాలి. ఎందుకంటే నేను ఒక పాస్టర్గా మాట్లాడుతున్నాను, ఆవేదనతో మాట్లాడుతున్నా. మరి పాస్టర్లు ఇలా అగ్రెసివ్గా మాట్లాడొచ్చా అంటే, మరి మాకున్న స్టాండ్ ఏంటంటే, మత్తయి సువార్త 3వ అధ్యాయము 7వ వచనంలో రాబోతున్న ఉగ్రతను నుండి తప్పించుకుంటకు మీకు బుద్ధి చెప్పువాడు ఎవడు, మీకు బుద్ధి చెప్పువాడు ఎవడు అని ఇక్కడ తెలియజేస్తున్నారు. సరే, ఈ వీడియో లోతుగా మీరందరూ కూడా వీక్షించాలని తెలియజేస్తున్నాను. మరి కిరణ్ పాల్ ఫర్ క్రైస్ట్ అని యూట్యూబ్ ఛానల్ మరి మేము పెట్టాం, అది కూడా మీరు వీక్షించవచ్చు. అనేకమైన గూఢమైన విషయాలు, సమాజంలో ఉన్న విషయాలు ఈ ఛానల్తో పాటు ఆ ఛానల్ కూడా అనుసంధానంగా ఉన్నాయి. కిరణ్ పాల్ ఫర్ క్రైస్ట్ అనే యూట్యూబ్ ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా అనేక వీడియోలు వస్తాయి. అయితే సమాజాన్ని ఉద్ధరించడానికి మేము వీడియోలు చేస్తున్నాం, సమాజాన్ని ఉద్ధరించడానికి వీడియోలు చేస్తున్నాం. మీరందరూ చెక్ చేసుకోవచ్చు. ఒకప్పుడు 3 తరాల రౌడీయిజం అంటే ఘోరమైన మనస్తత్వం కలిగిన మరి జైలుకి వెళ్ళి జైల్లో పప్పన్నం తిన్న మా జీవితాల్లో ఒక అద్భుతమైన పరిమళ వాసనగా వాక్యం అనేది మా జీవితానికి వచ్చి మమ్మల్ని ఉద్ధరించింది. ప్రియా చౌదరి గారు, మీకు నేను తెలియజేస్తున్నాను, తెలియకుండా షాలెం రాజు గారి మీద మీరు నిందలేస్తున్నారు. ఒక షాలెం రాజు గారైనా కాదు, క్రైస్తవ ప్రపంచం మీద నిందలేస్తున్నారు. హైందవ మహానుభావులు, మేధావులు ఉన్నారు. ఈ ఎవరో పీఠాధిపతులు వీళ్ళు ఎవరు చెప్పట్లేదు, మీరు మాట్లాడుతున్నారు, వక్రీకరిస్తున్నారని నేను తెలియజేస్తున్నాను. ప్రియా చౌదరి గారు అనే ఆమె పాస్టర్లందరూ కూడా మందు తాగి ఆ మందు వాసనతో మరి ఆ మందిరాలంతా కూడా మందు వాసన అని చెప్తుంది. మీరు విన్నారుగా, మీరు మళ్ళీ ఇంకొకసారి వినండి, ఎందుకంటే ఈ మాటలు చాలా బాధగా ఉన్నాయి.
వీళ్ళకేం అర్థమవుతుంది?
విధమైన వ్యాఖ్యలు చేసే వారిని ఏ విధంగా చూడాలి?
ఏ విధంగా చూడాలంటే, పాస్టర్ చెప్పాడే ఇంకో పాస్టర్ గురించి, మిస్టర్ పాస్టర్ పాలెం రాజా, సాలెం రాజా, ఏం రాజు?
సాలెం రాజు.
సాలెం రాజు. ఆ పాస్టర్కి చెప్పు, మద్యానికి అలవాటు పడినటువంటి మీరు, మీ యొక్క కూటమి ఆ సమావేశాలు ఏవైతే ఉన్నాయో అవి మద్యం వాసనకు అలవాటు పడినటువంటి ప్రదేశాలు. మల్లెపూల పరిమళం
మద్యానికి అలవాటు పడిన ప్రదేశాలంట మందిరాలు, చర్చెస్ని పరోక్షంగా మాట్లాడుతుంది. మద్యానికి అలవాటు పడిన ప్రదేశాలంట. అంటే మందిరాలని, చర్చెస్ని, పవిత్రమైన చర్చెస్ని ఇవేమంటుంది? ఇవి బహిరంగంగా మాట్లాడుతుంది. కేసులు పెట్టాల్సింది నీ మీద ప్రియా చౌదరి గారు, గుర్తుపెట్టుకో. షాలేం రాజు గారు ఒక్క తప్పు మాట్లాడాల. ఆయన ఏమన్నారు? ఆయన మల్లెపూల విషయంలో ఒక ఎవరో సేవకుడి గురించి ఆయన తెలియజేస్తే, ఎవరో సేవకుడు చెప్పిన మాట తెలియజేశారు. అందులో ఏం చెప్పారు? మరి రాష్ట్ర ప్రజలందరూ చూశారు. ఏం చెప్పాడంటే, మల్లెపూలు అనే విషయం బజారులో ఉన్న వాళ్ళు ఎక్కువగా పెట్టుకుంటారంటే దాని అర్థం ఏంటి? వేస్టులేనా?
బజార్లో ఉన్న వాళ్ళు మల్లెపూలు పెట్టుకుని బజార్కి వెళ్తారంటే దాని అర్థం ఏంటి? వేశ్యలేనా? ఎందుకు నోరు పారేసుకుని మాట్లాడతారు? వేశ్యలేని అన్నాడా షాలేం రాజు గారు? అనలేదు. అనని మాట మీరు అన్నారని మాట్లాడుతున్నారు. తర్వాత బజారు మనుషులని, బజారు మనుషులంటే మరి రాజ్ న్యూస్ ఛానల్ ఏం చేస్తుందంటే, ఈ రాజ్ న్యూస్ ఛానల్ అని ఈ చిలకలూరిపేట షాలేం రాజు గారి ఆయన క్యాస్టిజం కూడా తీసుకొచ్చింది. ఏంటి క్యాస్టిజం? ఆయన వడ్డెర కులం నుంచి వచ్చాడు, అంతకుముందు ముఠా మేస్త్రిగా ఉన్నాడు, ఇప్పుడు దాదాపు 30 ఎకరాలు చర్చి కట్టాడు అని ఈ రాజ్ న్యూస్ అనే ఛానల్లో షాలేం రాజు గారి దైవ సేవకుడి గురించి టెలికాస్ట్ చేస్తున్నారు. అయితే ఇక్కడ వడ్డెర కులము అని చెప్పారుగా మీరే. సరే, నాకు ఆయన క్యాస్ట్ ఏంది తెలియదు అసలు. మేము దైవ సేవకులకి మాకు దేవుని నమ్ముకున్న తర్వాత క్యాస్టిజం నిజంగా మేము పట్టించుకోకూడదు. పట్టించుకునేది ఎవరు? సనాతన ధర్మం అని చెప్తున్నా మరి బ్రాహ్మణవాదులు కదా. ఈరోజు బ్రాహ్మణవాదులు ఎవరైనా సరే తక్కువ కులాల ఇంటికి వెళ్ళి మంచిలు తాగుతారా, మజ్జిగ తాగుతారా, అంటుకుంటారా? ఎవరిని అంటుకోరు. గుర్తుపెట్టుకోండి, మీరు ఈ దేశానికి పట్టిన, మరి నేను చెప్పలేకపోతున్నాను, ఒక మనిషిని అంటుకునే వాళ్ళని దౌర్భాగ్యులని చెప్పొచ్చు, దౌర్భాగ్యులని చెప్పొచ్చు. కాబట్టి యేసుక్రీస్తు ప్రభువారి గొప్ప ప్రేమ, ఆ సిలువ ప్రేమని బోధిస్తున్న, ఆ సిలువలో ప్రేమ క్షమాపణ బోధించిన అలాంటి బోధలు తెలియజేస్తున్న దైవ సేవకుల మీద నిందలా? గుర్తుపెట్టుకోండి ప్రియా చౌదరి గారు, మీరు జెంటిల్మెన్గా మాట్లాడాలి, మీరు జెంటిల్మెన్గా మాట్లాడాలి. మద్యం వాసన గుంపు అన్నారు మీరు, కేసులు పెట్టాల్సింది మీ మీద. ఎందుకంటే మాకు కుసంస్కారంగా మేము అలా చేయలేం. ఎందుకంటే మేము అందరినీ ప్రేమిస్తున్నాం, మాకు భారతదేశంలో అందరినీ కూడా ప్రేమిస్తున్నాం, మిమ్మల్ని ప్రేమిస్తాం, అందరినీ ప్రేమిస్తాం. దయచేసి మీరు వర్డ్స్ చాలా మిగిలారు. రాజ్ న్యూస్ ఛానల్, నీకు నీ ఛానల్ మూపించడం మాకు 10 నిమిషాలు టైం పట్టదు. రాజ్ న్యూస్ ఛానల్ నువ్వు ఎంతగానో పాస్టర్ పైత్యం అని చెప్పి పెట్టావు. ఆయన అన్నాడా మాట, పాస్టర్ పైత్యం అని చెప్పి పెట్టావు. ఎంతగా పొల్యూట్ అయిపోయిందంటే సమాజము. ఈ యూట్యూబ్ ఛానల్లో డబ్బుల కోసం, ఈ లేకపోతే ఓ డబ్బులు వచ్చి పడిపోయి వైరల్ అవ్వాలనే ఉద్దేశంతో రకరకాలైన వికృత చేష్టలు చేస్తున్నారు. వాళ్ళే కదండి, క్రైస్తవులు కూడా కొంతమంది చేస్తున్నారు, క్రైస్తవ ఛానల్స్ కూడా చేస్తున్నాయి, క్రైస్తవ పాస్టర్లు కూడా కొంతమంది చెప్తున్నారు, హెచ్చరిస్తున్నారు, మీరు డబ్బుల కోసం ఎలాంటి పడితే అలాంటి వీడియోలు, ఎలాంటి పడితే అలాంటి పద్ధతులు వెళ్ళొద్దు, దయచేసి వీళ్ళని మీరు జిరాక్స్ తీసుకోవద్దు. అయితే ఈ ప్రియా చౌదరి గారు అనే అమ్మాయి చాలా మాటలు మిగిలింది. ఏంటి ఆ మాటలు అంటే, మా చర్చిలో మద్యం వాసనతో అందరూ ఉంటారంట. షాలెం రాజు గారు ఆయన వడ్డెర కులం అని ఈ న్యూస్ ఛానల్ టెలికాస్ట్ చేసింది. సరే, వడ్డెర కులము ముఠామేస్త్రి అన్నావు, వాళ్ళు ఏమంటారు? బజార్ మూట అంటే వాళ్ళ భాష ఏంటి తెలుసా మీకు? చిలకలూరుపేట భాష, లేకపోతే అక్కడున్న చదువులేని వాళ్ళ భాషలు ఎలా ఉంటాయి? ఇంట్లో వాళ్ళు ఇల్లు లేకపోతే బజార్, ఇల్లు లేకపోతే బజార్. అమ్మ రెడీ అయ్యి ఎక్కడికి వెళ్తున్నావమ్మా అంటే బజార్కి వెళ్తున్నావు అంటారు. బజార్కి వెళ్తున్నావు అంటే వేసతనం చేయటానికి వెళ్తున్నారా? అమ్మ ఎక్కడికి వెళ్తున్నావమ్మా అంటే అమ్మ బజార్కి వెళ్ళి కూరగాయలకి వెళ్తున్నానమ్మా అంటే, అంటే బజార్కి వెళ్తున్నా అంటే వేసేనా? బజారు మనుషులు అంటే వేసా? మీ దృష్టిలో మీరు ఎంత వక్రీకరించారో ఆ పాపం మీరు మూట కట్టుకుంటారు. ప్రియా చౌదరి గారు గుర్తుపెట్టుకోండి, రాజ్ న్యూస్ ఛానల్ మీకు కూడా హెచ్చరిస్తున్నాను, మీ మీద కనుక కేసులు పెడితే మీ న్యూస్ ఛానల్ క్లోజ్ అయిపోద్ది. ప్రియా చౌదరి గారు అరెస్టు షాలెం రాజు గారు ఇంకా చేయాల్సింది.
ఆయన చర్చికి వెళ్ళి చూడు, కొన్ని వందల మంది వేల మంది కుటుంబాలు కట్టబడ్డాయి ఆయన ద్వారా. కాబట్టి పూర్తి వీడియో చూడకుండా cut and paste, cut and paste చేసి ఆయన మీద ఏదో నిందలేయడానికి ప్రయత్నం చేస్తున్నారు. మీరందరూ కుహనా మేధావులుగా సిగ్గుండాలి మీ జీవితాలకి. మేము పాస్టర్లంగా మేము కేసులు పెట్టడానికి మేము రాకూడదు. ఎందుకంటే మాకు యేసుక్రీస్తు ప్రభు నేర్పించిన సిద్ధాంతం ఏంటంటే మాకు ఒక జెంటిల్మెన్గా ఉండమని చెప్తున్నాడు. కానీ దౌర్భాగ్యం ఏంటంటే మా క్రిస్టియానిటీలో కూడా దొంగలు పడ్డారు, మా క్రైస్తవంలో కూడా దొంగలు పడ్డారు. వాళ్ళని బట్టి మేము గుర్రాన్ని గాడిదని ఒకే చెట్టు కట్టేస్తున్నారు. ప్రియా చౌదరి గారు గుర్తుపెట్టుకోండి, షాలేం రాజు గారు ఆయన ఒక అద్భుతమైన దేవుని యొక్క సేవకుడు. మేము దేవుని సేవ చేస్తున్నాం. ఒక్కసారి నువ్వు మందిరానికి వెళ్ళి అక్కడున్న ప్రజలందరూ మందు తాగుతున్నారా, ఆ మందిరాన్ని మందు వాసన వస్తుందని చెప్తున్నావు. ఎంత ఘోరంగా మాట్లాడుతున్నావు. మళ్ళీ ఇంకో మాట మిగులుతున్నావు, ఆయన పేరు తెలుసుకోవడం నువ్వు చాలా వల్గర్గా మాట్లాడటం కంటే ఆయన పేరేంటి, పాలెం రాజా అన్నావు. పాలెం రాజా ఏంటి? పాలెం రాజు. ఆయన షాలేం రాజు అని, షలోం అంటే దేవుడి దగ్గర నుంచి వచ్చిన పదం అది. ఈ షలోం రాజు అనే మాటని అంటే సృష్టికర్త బిడ్డలు అన్న పేరుని ఎంత వ్యంగ్యంగా మాట్లాడుతున్నావో. రాజ్ న్యూస్ ఛానల్ చెప్తున్నాను, ఈ న్యూస్ ఛానల్ క్లోజ్ చేయడం మాకు 10 నిమిషాలు టైం పట్టదు. మీరు రోడ్డు మీదకి వచ్చి ధర్నా చేయడానికి 10 మంది రారు. షాలేం రాజు గారు కానీ పిలుపునిచ్చినా మేము పిలుపునిచ్చినా వందల వేలల్లో వస్తారు, గుర్తుపెట్టుకోండి. కానీ మా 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 పని అది కాదు. మేము మిమ్మల్ని క్షమిస్తున్నాం, గుర్తుపెట్టుకోండి. ఇంకా ప్రియా చౌదరి గారు మీకు పేరు తగినట్లుగా మీరు ఉండాలి. ప్రియా అంటే ప్రియం, అంటే సమాజానికి ప్రియంగా ఉండాలి. ఇంతకుముందు మీరు సంఘ సంస్కర్త అని చాలామంది చెప్పారు. మీ వీడియోలు చాలా బాగున్నాయి, అభినందించాం. నేను చాలా చాలా చూశాను మిమ్మల్ని, మీ పేరు తెలియదు కానీ చాలా బాగా మాట్లాడుతున్నారు. దేశంలో పోరాడాల్సినవి చాలా ఉన్నాయి. మల్లెపూలు యుద్ధము, మల్లెపూలు ధర్నాలు మీరు చేయొద్దు, కుసంస్కారంగా మిగిలిపోతారు. రాజ్ న్యూస్ ఛానల్లో మీ ఛానల్లోనే మీ కామెంట్లు మీరు చూడండి. మీ ఛానల్లో మీకు వ్యతిరేకంగా పెట్టారు, గుర్తుపెట్టుకోండి. మీ ఛానలే మీకు వ్యతిరేకం అయిపోయింది, లేకపోతే మీ ఛానల్లోనే మీకు వ్యతిరేకమైపోయింది. హైందవ సోదరులారా, మిత్రులారా, మీ అందరికీ తెలియజేస్తున్నాను, హైందవ సంస్కృతి చాలా గొప్పది. అయితే మేము పోరాడేది ఏంటంటే కొన్ని కొన్ని చెడ్డ సిద్ధాంతాలతో పోరాడుతున్నాం, సాంఘిక దురాచారాలతో పోరాడుతున్నాం. మరి దాదాపు 200 సంవత్సరాల క్రితం సతీ సహగమనం, భార్యని భర్త తగలేయటం, లేదా భర్త చచ్చిపోతే భార్య గాజులు ఇలా పగలగొట్టేయటం, ఇలాగా తాళ్ళు తెంపేయటం, వీటన్నిటిని మేము వ్యతిరేకిస్తున్నాం. అంతే తప్ప ఒక ఆడదానికి ఇవ్వాల్సిన గౌరవం ఇవ్వాలి. మగవాడి భార్య చచ్చిపోయిన మగవాడికి ఎటువంటి అవమానాలు లేవు. కానీ భర్త చచ్చిపోయిన ఆడదానికి భయంకరమైన అవమానాలు తీసుకొస్తున్నారు. 10 వందల వేల మంది చూస్తుండగా గాజులు ఇలా పగలగొట్టేసి, బొట్టెట్ట చెరిపేసి ఎలాంటి పనులు చేస్తున్నారు. అవమానం కదా. అమ్మ ఇలా ఇలా సీక్రెట్గా ఉండొచ్చు అని చెప్పొచ్చు, కానీ గుర్తుపెట్టి ఈ సిద్ధాంతంతోనే మా పోరాటం. భారతదేశం వెనకబడిపోవట కారణం ఏంటి? సాంఘిక మూఢత్వం. ఈ మూఢత్వం మీద షాలేం రాజు గారు యుద్ధం ప్రకటించాడు, మాలాంటి వాళ్ళు యుద్ధం ప్రకటించారు. హైందవ సోదరులందరికీ మీకు తెలియజేస్తున్నాం, మా బోధలు మా భావనలు చాలా గొప్పగా ఉంటాయి. యేసుక్రీస్తు ప్రభువారు గొప్ప దేవుడని నేను తెలియజేస్తున్నాను. అసెంబ్లీలో, పార్లమెంట్లో, చట్టసభల్లోనే భయం లేకుండా మాట్లాడుతున్నారండి. అక్కడ ఎవరి మీదమ్మా కేసులు పెట్టేది? కేసులు పెట్టాలంటే ముందు పార్లమెంట్లో, మరి పార్లమెంట్లో ఉన్న ప్రతిపక్షాలు, అధికార పక్షం, ప్రతిపక్షాలు అందరినీ అరెస్ట్ చేయాలి. అరెస్ట్ చేస్తారు మీరు? ఇంకా ఘోరంగా మాట్లాడుతున్నారండి అక్కడ. అదే పార్లమెంట్లో ఘోరంగా మాట్లాడుతున్నారు.
అసెంబ్లీలో ఇంకా ఘోరంగా మాట్లాడతలేదా? ఈ అసెంబ్లీలో ఉన్న చట్టసభల్లోకి వెళ్ళిన ఎమ్మెల్యేలు, ఎంపీలు ఎలాంటి ఘోరంగా మాట్లాడుతున్నారు? మీరు వాటి మీద యుద్ధం చేయండి. క్రెడిబిలిటీ లేదు. మరి గుర్తుపెట్టుకోండి, ఎవరో మంచి దైవ సేవకుల మీద నిందలేస్తే వైరల్ అయిపోతాం, పేరు ప్రఖ్యాతులు వచ్చేస్తాయి మాకు అన్నట్లుగా కనుక మీరుంటే ఖచ్చితంగా చరిత్రహీనులుగా మీరు మిగిలిపోతారు ప్రియా చౌదరి గారు. తర్వాత దేశంలో చాలా పోరాటాలు ఉన్నాయి, పోరాటాలు చేయండి. బైబిల్ మాకు తెలియజేసిన మాట ఏంటంటే, ఈ లోకమునైనను, మొదటి యోహాను సువార్త 2వ అధ్యాయంలో తెలియజేస్తుంది, ఈ లోకమునైనను లోకంలో ఉన్న వాటిని ప్రేమించకుడి అన్నాయి. మేము కూడా మా బంగారాలు, మా ఆవిడ మేము బంగారాలు మొత్తం మందిరాలకి ఇచ్చేసాం. మేమంతా సింపుల్గా ఉండిపోవటానికి ఇష్టపడుతున్నాం. ఎందుకో తెలుసా? అన్నీ విడిచిపెట్టేసాం మేము అపోస్తులను. కారణం అలాని మల్లెపూలు పెట్టుకున్న వాళ్ళు తప్పని కాదు, క్రైస్తవులు కూడా పెట్టుకున్నారు. మా పాస్టర్లు చాలామంది పెట్టుకుంటున్నారు. హిందూ సోదరీమణుల కంటే మా పాస్టర్లు ఎక్కువగా మల్లెపూలు పెట్టుకునే పాస్టర్లు చాలామంది ఉన్నారు. అలా అని షాలేం రాజు గారు హిందూ స్త్రీలు అన్నారని ఎలా చెప్తారు మీరు? మా పాస్టర్ గారు కూడా అన్నట్టుగా కదా మొత్తం సొసైటీ తెలియజేస్తుంది. మల్లెపూలు పెట్టుకోవడం వల్ల, మీరు మల్లెపూలు పెట్టుకోవడం వల్ల మాకు వచ్చే అభ్యంతరాలు లేవు. దయచేసి గమనించండి. బజారు మహిళలు అంటే దాని అర్థం వాళ్ళకి ఉన్న ముఠా భాష అది. షాలేం రాజు గారు కొంతమంది ముఠా మేస్త్రి అని మీరే చెప్పారు, నాకు తెలియదు. మరి ముఠా భాష ఎలా ఉంటుంది? అమ్మ ఇంట్లో ఉన్నామా బజార్కి వెళ్తున్నామా అంటాం. అంటే బజార్కి వెళ్తే వేస్తతనం చేయటమేనా ఎవరైనా? బజార్కి వెళ్తే వేస్తతనం చేయటమేనా ఎవరైనా? మా జీవితాలన్నీ పరివర్తన చెందిన జీవితాలు. ప్రియా చౌదరి గారు, ఈ మాటలు మీరు వెనక్కి తీసుకోవాలని నేను తెలియజేస్తున్నాను. తర్వాత ఇంకా మీ ఏం మాటలు మాట్లాడుతున్నారు మీరు వినండి.
పూల పరిమళం వీళ్ళకేం అర్థమవుతుందండి?
ఇవేమంటుందంటే ఒకసారి వినండి.
వీళ్ళకేం తెలుస్తుందండి? ఉన్నాయో అవి మద్యం వాసనకు అలవాటు పడినటువంటి ప్రదేశాలు. మల్లెపూల పరిమళం వీళ్ళకేం అర్థమవుతుందండి? వీళ్ళకేం తెలుస్తుందండి? అంటే మల్లెపూలు పెట్టుకున్నటువంటి స్త్రీలు బజార్లో తిరుగుతూ చెడ్డ పనులు చేసేటటువంటి వాళ్ళు కాదు అనేటటువంటి తీరు మాట మాట్లాడినావు మిస్టర్. మీ అమ్మమ్మ మల్లెపూలు పెట్టుకోలే, మీ అమ్మ పెట్టుకోలే, మీ భార్య పెట్టుకోలే, నీకు పెళ్ళైందో లేదో నాకు తెలియదు, నీ అక్క చెల్లెళ్ళు పెట్టుకోవటం లేదా? అలాగే నువ్వు ఎక్కడైతే నీ యొక్క అవినీతి బోధలు బోధిస్తున్నావో, ప్రబోధలు అనేటటువంటి పేరు మీద పనికి మాలినటువంటి బోధలు ఒక స్త్రీ
ఆయన పనికి మాలిన బోధలు బోధిస్తున్నావని నువ్వు డిక్లేర్ చేస్తున్నావా? ఏమా ఏ నూనెనాది? నేను చెప్తున్నాను నీకు, గుర్తుపెట్టుకో. షాలేం రాజు గారు చర్చికి వెళ్ళి ఒకసారి నువ్వు చూడు, అక్కడ ఎన్ని వేల మంది దాదాపు పేదవాళ్ళకి, అంటే మీకు మాట చెప్పనా, పేదవాళ్ళని ఉద్ధరిస్తున్నాడు ఆయన. పేదవాళ్ళు కొన్ని వేల మంది పేదవాళ్ళకి అన్నం పెడుతున్నాడు రోజు ఆయన. నువ్వు ఎంతమందికి అన్నం పెడుతున్నావు? నువ్వు నీ జీవితంలో మార్చుకోవాల్సి చాలా ఉన్నాయి. మనం ఒకరిని విమర్శిస్తున్నామంటే మన స్టేజ్ ఏంటి, మన క్రెడిబిలిటీ ఏంటి, విమర్శించే వ్యక్తి యొక్క హోదా ఏంటో గుర్తు చేసుకో. నేను హైందవ సోదరులందరికీ విజ్ఞప్తి చేస్తున్నాను, హైందవ స్త్రీలు ఎవరిని హైందవులు అని చెప్పలేదు ఆయన, వేశ్యలు అని చెప్పలేదు. మల్లెపూలు అనేది బజార్లో ఉన్న వాళ్ళు పెట్టుకుంటారు, బజార్కి వెళ్ళే వాళ్ళు పెట్టుకుంటారని చెప్పాడు ఆయన.
మరి ఈ మాటని ఎంత వక్రీకరించారంటే ఇది కేవలం ఈ ప్రియా చౌదరి అనే ఆమెకి, కొంతమంది కుహనా మేధావులకి ఇది వర్తిస్తుంది. కాబట్టి హైదరాబాద్లో, విజయవాడలో పబ్స్ ఎన్నో అంటే డిస్కో డ్యాన్స్లు వేసే ఉన్నాయి, వాటి మీద యుద్ధం చేయండి ప్రియా చౌదరి గారు. మీరు మల్లెపూలు పరిమళం షాలేం రాజుకి ఏం తెలుసు అన్నాం. నిజంగానే మేము ఆ మల్లెపూలు పరిమళం తెలియకుండానే దీనిలోకి వచ్చామా? మేము లోకంలో ఎన్నో పాపాలు చేసి ఘోరమైన వికృతమైన జీవితంలో నుంచి ఇందులోకి వచ్చాం. బైబిల్ ఏం తెలియజేస్తుందంటే అక్షయ అలంకారంతో అక్షయ సువాసన, అంతరంగ సువాసన మాకు కావాలని దేవాది దేవుడు తెలియజేస్తున్నాడు. అలాని మల్లెపూలు పెట్టుకుంటే పెట్టుకోండి, మీరు మల్లెపూలు ఫ్యాక్టరీ కొనుక్కోండి, మాకు అది అభ్యంతరం లేదు. కానీ మేమేంటంటే చర్చిలో మరి మినిమం కొన్ని కొన్ని విషయాలు తెలియజేస్తారు. అలానే మీరు ఎవరిని అనలేదండి. దయచేసి షాలేం రాజు గారిని వక్రీకరించి మరి మాట్లాడే వాళ్ళందరికీ తెలియజేస్తున్నాను, చాలా పాపాల మూట కట్టుకుంటున్నారని ప్రియా చౌదరి గారు మీరు పోరాడాల్సిన చెప్తానండి. హైదరాబాద్లో, విజయవాడలో పబ్ కల్చర్ వచ్చింది, పట్టపగలే లైసెన్స్తో నడుస్తున్నాయి, వాటిని మీరు ముయించండి. హైదరాబాద్లో లేకపోతే విజయవాడలో, తెలుగు రాష్ట్రాల్లో పబ్ కల్చర్ వచ్చింది, అధికారికంగా మరి వ్యభిచార గృహాలు ఉన్నాయి, వాటిని మీరు ముయిస్తారా? వాటిని మీరు ముయించండి. వెళ్ళండి అక్కడికి, వ్యభిచార గృహాల దగ్గరికి వెళ్ళి వాటి మీద మీరు పోరాడండి. అంతే తప్ప అనలేని మాటని అన్నానని చెప్పి మీ యొక్క వాల్యూస్ మీరు తగ్గించేసుకుంటున్నారు. కింద కామెంట్లు చూసి మీకు సిగ్గు తెచ్చుకోండి. మరలా మీరు చాలా మాటలు మాట్లాడుతున్నారు. ఏమని? గాడిదకేం తెలుసు గంధపు పువ్వు వాసన అంటే పాస్టర్ల గాడిదలా, పాస్టర్ల గాడిదలా అంటే నిజంగానే మీరు అన్నది మేము అగ్రి అవుతున్నాం, మేము గాడిదలమే. బైబిల్ తెలియజేస్తుంది, జెరూసలేంలో గాడిదెక్కి యేసుప్రభు వారు గాడిద మీద ఎక్కి ఊరేగించబడ్డాడు. మేము గాడిదలమే, యేసైని ఎక్కించుకునే గాడిదలం. ఈ మాటకి నేను అగ్రి అవుతున్నాము. కానీ గంధపు గాడిదకేం తెలుసు గంధపు పువ్వు వాసన అని మీరు మాట్లాడారు. చాలా చాలా మాటలు మిగిలేశారు మీరు. తర్వాత ప్రియా చౌదరి గారు షాలేం రాజు గారు మద్యం దాగి వాక్యాలు చెప్తున్నారని చెప్తున్నారు. ఇది ఎంతో ఘోరమైన పాపం మిత్రులారా. షాలేం రాజు గారి బిలీవర్స్ అందరికీ తెలియజేస్తాను, మీరు ఏమైనా కింద కామెంట్లు తెలియజేస్తే మీరు గౌరవంగా చెప్పండి, అంతే తప్ప ఓసే లేకపోతే ఇంకొక మాటలు ప్రియా చౌదరి గారు మీరు అనొద్దు. ఎందుకంటే క్రైస్తవులు సంస్కారంగా ఉండాలి, మన కామెంట్లు కూడా సంస్కారంగా తెలియజేయాలి, మన కామెంట్లు కూడా గౌరవంగా ఉండాలి. పాళెం రాజా, సాలెం రాజా, సాలే అని రకరకాలుగా మాట్లాడుతున్నారు వ్యంగ్యంగా. మాట్లాడుకోండి మాట్లాడుకోండి, ప్రతి మాట కూడా దేవుడి దగ్గర మీరు లెక్కప్ప చెప్పాలి. మొహం మీద అంట కళ్ళాపి చల్లుతారంట మా పాస్టర్ల మీద చల్లండి, మొహం మీద కళ్ళాపి చల్లుతా. ఒరే అరే అని అంటున్నావు నువ్వు, ఒరే అరే అంటున్నావు, ఒరే అరే అంటున్నావు. ఈ వీడియోలో మీరు చూడండి, ఈ ప్రియా చౌదరి అనే వ్యక్తికి నేను చెప్తున్నాను ఎంత అహంకారంతో మాట్లాడుతుందో. ఈ సహోదరి విషయంలో నేను చాలా బాధపడుతున్నాను. అయితే క్రైస్తవులందరికీ నేను చెప్పేది ఏంటంటే, ఇలాంటి సహోదరులు మన మీద నిందలేసేవాళ్ళు మనం ధన్యులమని మత్తయి సువార్తలో యేసుక్రీస్తు ప్రభువారి మాట ఒక మాట నేను చూపిస్తాను. ఏమన్నారంటే ఆయన, మనం అందరూ నిందల పాలు అవ్వాలి. షాలేం రాజు గారు ఆయన బిలీవర్స్ 50,000 మందికి, 1,00,000 మందికి నేను చెప్పేది ఏంటంటే, ప్రపంచ సకల జనులకు నేను చెప్పేది ఏంటంటే, మనందరిని నిందిస్తారు సమాజం. మత్తయి సువార్త కొండ మీద ప్రసంగంలో 5వ అధ్యాయంలో మరి ఇక్కడ రాయబడింది 11వ వచనం, నా నిమిత్తము జనులు మిమ్మల్ని నిందిస్తారు, హింసిస్తారు, మీ మీద అబద్ధముగా చెడ్డ మాటలెల్లా పలుకుతారు. మీరు ధన్యులు, సంతోషించండి, ఆనందించండి, పరలోకమందు మీ ఫలము అధికమగును. ఇలాగా వారు మీకు పూర్వమందున్న ప్రవక్తలను హింసించిరి. దేవుడు అంటున్నాడు, రెండు విషయాలు జరుగుతాయి. నీతి కోసం వెళ్తున్నప్పుడు సమాజం మనల్ని నిందిస్తుంది. మీరు మల్లెపూలు ఫ్యాక్టరీ పెట్టుకోండి ఇంట్లో, మాకు అభ్యంతరాలు లేవు. కానీ ఆయన హైందవ స్త్రీలని వేశ్యలని అనలేదు, ఆ సనాతన ధర్మం గురించి మాట్లాడలేదు ఆయన. హైందవ సోదరులు ఏమన్నా అజ్ఞానులు అనుకున్నారా? హైందవ సోదరులు పెద్ద పెద్ద వాళ్ళని వినండి. ఈ ప్రియా చౌదరి గారు వక్రీకరిస్తున్నారు. ఈ రాజ్ న్యూస్ ఛానల్ని బాయ్కట్ చేయాలని నేను తెలియజేస్తున్నాను. కాబట్టి మరి ఎఫ్ఐఆర్ అంటే దాన్ని ఏమంటారంటే, వడ్డెర కులం నుంచి రాజ్ న్యూస్ అనే టీవీ ఛానల్ 8 పెద్ద టెలికాస్ట్ చేసింది. మీకు వ్యూస్ కావాలయ్యా, మీకు డబ్బులు కావాలా? ఎంత ఘోరంగా మాట్లాడుతున్నారు. ఆయన క్యాస్టిజం కూడా మీరు తీసుకొచ్చారు. ఆయన ఒడ్డు రోళ్ళు అంట, ఆయన ముఠా మేస్త్రి అంట, ఇప్పుడు కోట్లు సంపాదించారంట. ఆ డబ్బులన్నీ కూడా దేవుని సేవ ఖర్చు పెడుతున్నాడు ఆయన. గుర్తుపెట్టుకోండి, ఎప్పటికైనా ఒక మంచి మహానుభావుల మీద మీరు బురద జల్లాలని మీరు చూడొద్దు దయచేసి. తర్వాత షాలెం రాజు గారు మరి మల్లెపూలు పెట్టుకునే వాళ్ళని వేస్టులు అనలేదు. దయచేసి మీరు కామెంట్లు తెలియజేయండి. షాలెం రాజు గారు నీతిగా బోధించాడు వాక్యాన్ని. తర్వాత సనాతన ధర్మం మీద విషం జిమ్మారని చెప్పారు. విషం జిమ్మలేదు. సనాతన ధర్మం అంటే అందరూ సమానమైన బోధించట్లేదు. కాబట్టి ఒక నిజమైన సనాతన ధర్మం బైబిల్, యేసుక్రీస్తు ప్రభు యొక్క గొప్ప శక్తిని నేను మరలా తెలియజేస్తున్నాను. కాబట్టి మల్లెపూలు హిందువులు పెట్టుకుంటారా? మరి ముస్లింలు అందరూ, క్రైస్తవులు అందరూ పెట్టుకుంటారు. మా పాస్టర్లు కూడా పెద్ద పెద్ద మల్లెపూలు తోటలు పెట్టుకుంటున్నారు చాలామంది. అందరికీ వర్తిస్తుందిగా. మరి ఆయన అందరినీ అన్నాడా? ఎవరిని అనలేదండి. ఇది వక్రీకరించి మిగతా ఎలా పడితే అలా చేయొద్దు. మరి ప్రియా చౌదరి గారు మీరు పోరాడాల్సిన ఇవి కాదు, ఈ వక్రీకరణ విషయంలో కాదు. సినిమా హాల్స్లో సెన్సార్ ఉంది ఈరోజు సినిమాల్లో, లేకపోతే వాల్ పోస్టర్లు, పబ్లిక్లో వాల్ పోస్టర్లు కళ్ళు చెడిపోతున్నాయండి. మన కళ్ళే, మన హృదయం అంతా చూస్తున్నప్పుడు మన హృదయం అంతా పొల్యూట్ అయిపోతుంది. ఆ వాల్ పోస్టర్ల మీద, ఆ సెన్సార్ మీద మీరు యుద్ధం చేయగలుగుతారా? ఈరోజు పిల్లలందరూ చెడిపోతున్నారుగా. ఆ వచ్చే పాటలేంటి, ఆ వచ్చే సాహిత్యాలేంటి, వాటి మీద మీరు యుద్ధం చేయండి అండి. మీరు సంఘ సంస్కర్తలని చెప్తున్నారు. మా పాస్టర్ల మీద, మరి పాస్టర్లు ఎంతగానో తప్పుగా మీరు చిత్రీకరిస్తున్నారు. నేను మరలా చెప్తున్నాను, మరి సేవకుల్లో, పాస్టర్స్లో మంచోళ్ళు ఉన్నారు, చెడ్డోళ్ళు ఉన్నారు. లేకపోతే హిందువుల్లో మంచి పీఠాధిపతులు ఉన్నారు, చెడ్డ పీఠాధిపతులు ఉన్నారు. నేనేమంటానంటే మీ దాంట్లో మీరు చెప్పుకోండి. ఆ నిత్యానంద గురించి ఏకే నిత్యానంద స్వామి ఓ రోజు తాగి పడుకుంటాడు వస్త్రాలు లేకుండా అని చెప్పుకో, వారి గురించి మాట్లాడరు మీరు. లేకపోతే ఆయన డేరా బాబా అని అతను ఎంతమందిని చంపేశాడు, దాని గురించి మీరు మాట్లాడుకోండి. అంతే తప్ప ఎలా పడితే అలా మాట్లాడొద్దండి. ప్రియా చౌదరి గారి కోసం నేను ప్రార్థన చేస్తున్నాను. క్రైస్తవ సోదరులారా, మనకి ఏమన్నాడంటే మనల్ని అన్యాయంగా నిందించినప్పుడు మనం సంతోషిద్దామన్నాడు. మానవులం కదా, కొంచెం బాధపడతాం, మనుషులం కదా, కొంచెం ఇబ్బందిగానే ఉంటుంది. కానీ మనం ప్రార్థన చేసి కన్నీరు కార్చి వాళ్ళ కుటుంబాల క్షేమం కోసం హైందవ మన సహోదరి సహోదరులందరినీ, ముస్లిం సహోదరి సహోదరులందరినీ, వాళ్ళందరినీ కూడా దేవుడు రక్షించాలని మనం కోరుకోవాలి. పేతురు పత్రికలో ఒక మాట ఉంది, ఏంటంటే అక్షయ అలంకారం మీరు ధరించుకోండి అన్న. అక్షయ అలంకారం మీరు ధరించుకోండి. మళ్ళా చెప్తున్నాను, షాలేం రాజు గారి చర్చిలో అందరూ పేదవాళ్లే, ఈ మల్లెపూల గురించి టాపిక్ ఎందుకు తీసుకొచ్చారంటే ఆయన మరి ఆడవాళ్ళు ఎక్కువగా ఎవరైనా సరే ఆడవాళ్ళు పూలకి అంటే ఇష్టపడతారు, తప్పులేదు. కానీ ఏమవుతుందంటే 500 రూపాయలు కూలీ పని చేసుకుని వచ్చే ఆయన తన భార్యకి మల్లెపూలు తీసుకెళ్లాలన్నా వేరే పూలు తీసుకెళ్లాలన్నా 200 రూపాయలు పెట్టాల్సి వస్తుంది. మరి ఇలాంటి పరిస్థితుల్లో ఆ ఎకానమీ దెబ్బతింటుంది. వారి విషయంలో వాళ్ళని ఒక మోటివేషన్ చేసే విషయంలో అన్నాడే తప్ప, అది కూడా తను కాదు కానీ వేరే పాస్టర్ గారు చెప్పాడని చెప్పాడు తప్ప, ఇలాగ మీరు చేయొద్దు దయచేసి. కృష్ణమనాయుడు అలియాస్ కిరణ్ పాల్ నా జీవితంలో ఎన్నో మేలు చేశాడు దేవుడు. మేము అన్నీ విడిచిపెట్టేశాం అపోస్తుల్లాగా. అనేక ప్రాంతాల్లో సువార్త సభలకు వెళ్తున్నాం, ప్రజలను చైతన్యపరుస్తున్నాం. ఈ దేశానికి మేము అవసరం. ప్రియా చౌదరి గారు, మేము మళ్ళా చెప్తున్నాం, ఆ యాంకరింగ్ చేసేటప్పుడు ఆ పక్కన అతను కూడా వ్యంగ్యంగా మాట్లాడుతున్నాడు. తర్వాత ఇంకొక లేడీ యాంకర్ ఎవరు వచ్చారు, ఆమె కూడా వ్యంగ్యంగా మాట్లాడుతుంది. నేను అన్నాను, సనాతన ధర్మం అంటే మనుషులందరినీ ఉద్ధరించడం, కాపాడటం, సమానంగా చేయటమేనమ్మా. ఇది గుర్తుపెట్టుకోండి. దేవుడు మన జీవితాల్లో గొప్ప ఆశయాలు కలిగి మేము బతుకుతున్నాం. ఒక బోర్డర్లో బాంబుల యుద్ధం జరుగుతుంది, బోర్డర్లో బాంబుల యుద్ధం జరుగుతుంది, ఆంధ్రాలో మల్లెపూల యుద్ధంలాగా ప్రకటిస్తున్నారు. మరి నేను మరలా చెప్తున్నాను, మరి ఇలాంటి వీడియోలు మీరు చూడండి. అంటే అనేక మందిని ఎవరు మంచో చూడండి, వాళ్ళ వీడియోలు చూడండి, మా వీడియోలు చూడండి. పాస్టర్లు దేశాన్ని ఉద్ధరిస్తున్నారు, కుటుంబాలు కాపాడుతున్నారు. కాబట్టి దైవ సేవకుల వ్యవస్థ ఈ దేశానికి అవసరం తెలియజేస్తూ మరి ఈ మాటలు నేను ముగిస్తున్నాను. దేవుడు ఆ ప్రియా చౌదరి గారికి మారు మనసు ఇచ్చును గాక, రాజ్ న్యూస్ ఛానల్ కూడా మారు మనసు ఇచ్చును గాక. ఆమేన్.